వెల్కమ్ టు అవర్ ఛానల్ దీపావళికి ముందే ఈ రాశుల వారికి అద్భుతాలు రాబోతున్నాయని జ్యోతిష్య నిపుణులు తెలియచేస్తూ ఉన్నారు జ్యోతిష్య శాస్త్రంలో గురువుకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది దేవతల గురువైన బృహస్పతి ఆధ్యాత్మికతకు సంతానానికి శ్రేయస్సుకు జ్ఞానానికి కారకుడు అటువంటిది గురువు పన్నెండు సంవత్సరాల తర్వాత కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు అక్టోబర్ ఇరవయో తేదీన దీపావళికి ముందు గురువు కర్కాటక రాశిలో సంచారం చేయబోతు ఉన్నాడు కర్కాటక రాశిలో బృహస్పతి సంచారం కర్కాటక రాశి గురువు యొక్క ఉచ్చరాశి కావడంతో ఈ సంచారంతో కొన్ని రాశుల వారికి లబ్ధి జరుగుతుంది వీరనుకొనివి సమయంలో నెరవేరుతాయి కొన్ని రాశుల వారి సుఫలితాలు చూడబోతున్నారు ఆ రాశుల గురి కొన్ని రాశుల వారు ఎన్నో శుభ ఫలితాలను చూడబోతున్నారని జ్యోతిష పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు గురువు రాశి మార్పు కారణంగా ఈ సమయంలో ఈ రాశి వారికి జాతకులకు అద్భుతంగా ఉంటుంది కర్కాటక రాశిలో కర్మగృహంలో ప్రవేశిస్తూ ఉన్నాడు బృహస్పతి ఈ సమయంలో కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఉద్యోగాలు చేసేవారు పదోన్నతులు పొందుతారు వ్యాపారవేత్తలు తమ వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు దీపావళి నాడు మీరు ఆకస్మిక లాభాన్ని పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి రుచిక రాసి వృచ్చిక రాశి వారికి గురువు సంచారం కారణంగా కలిసి వస్తుంది ఈ రాశి వారి యొక్క సమయంలో అన్ని విషయాల్లోనూ కూడా అదృష్టాన్ని పొంత పొందుతారు కొత్తగా వ్యాపారులు చేసేవారికి కలిసి వస్తుంది కుటుంబ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది రియల్ ఎస్టేట్కి సంబంధించి వ్యాపారులు చేసేవారి నిర్ణయాలు తీసుకోవడానికి సమయం అనుకూలంగా ఉంటుంది ఇది వృచ్చక రాశి వారికి ఎన్నో సఫలితాలను ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి కన్యా రాశి వారు ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి యోగము బృహస్పతి సంచారం కారణంగా కన్యరాశి జాతకులకు సానుకూల ఫలితాలు ఇస్తుంది సమయంలో కన్యరాశి జాతకులు సమాజంలో గౌరవ మర్యాదలను పొందుతారు కన్యరాశిలో బృహస్పతి యొక్క అద్భుతమైనటువంటి స్థితిగతుల కారణంగా ఈ రాశి వారికి కోర్టు కేసుల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయి ప్రతి పనిలోనూ కూడా అదృష్టం మీదే చేసే ప్రతి పనిలోని మీదే పైచేయి అవుతుంది అవివాహితులు వివాహ ప్రతిపాదనలు వస్తాయి పెళ్ళైన వారు సంతోషంగానూ జీవిస్తారు వీడియో లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి